పద్మవ్యూహంలో బీఆర్ఎస్ వరుస విచారణలతో సతమతం. త్వరలో ఫార్ములా ఈ కార్ రేసుపై ఛార్జిషీట్, అనంతరం ఫోన్ ట్యాపింగ్ కేసు వేగవంతం. అదే టైంలో గొర్రెల పంపిణీ కేసులో దూకుడు, కాళేశ్వరంపై సిబిఐ విచారణ సైతం. చక్రబంధంలో గులాబీ నేతలు. చక్రబంధం ఏంది? ఆల్రెడీ బంధం వేసేయాలి, కాళ్ళ చేతులకు బంధాలు వేయాలి. ఫార్ములా ఈ కార్ రేసు, ఫోన్ ట్యాపింగ్, గొర్రెల పంపిణీ కేసుతో పాటు కాళేశ్వరం ప్రాజెక్ట్ అక్రమ కేసుల్లో బీఆర్ఎస్ నేతలు చక్రబంధంలో ఇరుక్కునే అవకాశం ఉంది. ఈ నాలుగు కేసులను దర్యాప్తు చేస్తున్న అధికారులు ఒక్కొక్కరిని వరుసగా విచారణకు పిలిచేందుకు క్యాలెండర్ రెడీ చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఏ డేట్ రోజు ఎవరెవరిని పిలవాలి, ఎప్పుడెప్పుడు ఎవరెవరిని విచారణ చేయాలని అన్ని సిద్ధం చేసుకుంటుర్రు. ఇక మొదలైంది బిడ్డ, ఇక ముందుంది ముసళ్ళ పండుగ. ఇక అవసరమైతే అరెస్టులు కూడా చేసే ఛాన్స్ ఉందని పోలీసు వర్గాల్లో టాక్ ఉన్నది. త్వరలో కాళేశ్వరం కేసును విచారించేందుకు సిబిఐ రంగంలోకి దిగేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతున్నది. ఈ కేసుల్లో సిబిఐ అధికారులకు కావాల్సిన సమాచారం ఇచ్చేందుకు రెడీగా ఉండాలని ప్రభుత్వ అధికారులను ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం. సిబిఐ అధికారులు విచారణ స్టార్ట్ చేయంగానే ఏమేం సమాచారం కావాలి సిబిఐ అధికారులకు, ఆ సమాచారాన్ని అందిస్తేందుకు మీరు మీ దగ్గర ఉన్న సమాచారం కాకుండా మొత్తం సేకరించి రెడీగా పెట్టుకోండి అంటే అర్థం ఏంటంటే సిబిఐ విచారణ మొదలవుతున్నది. ఇక రేపో మాపో వీళ్ళని ఎత్తుతారు. ఇక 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 జబ్బల కింద చేతులేసి లేపి తీసుకొని పోయి ఇక తీహార్లో గుసబెడతారు. తీహార్లో గుసబెడితేనే సెట్ అవుతుంది. ఎవరిని? హరీష్ రావుని, కేసీఆర్ని, వీళ్ళని పక్కా లిఫ్ట్ చేయాలి ఈ నుంచి. ఎందుకంటే ఏమో కోట రెండు కోట్ల ఎన్ని వేల కోట్లు తిన్నారు, బయటపడుతుంది. మరి దాంతోపాటు గొర్రెల స్కీమ్ల తలసాని శ్రీనివాస్ యాదవ్ దా ఆ శాఖకు సంబంధించిన మంత్రి. ఆ గొర్రెలు లేకున్నా గొర్రెలు ఇచ్చిన మట్టు డీడీలు కట్టిన వాళ్ళకి ఇంతవరకు గొర్రెల్లాగా రాకపోవడము మొత్తం పెద్ద స్కామ్ జరిగింది, గొర్రెల స్కామ్. మరి దాని మీద ఇంకా విచారణ జరుపుతలేరు ఈడీ, ఇంకా ఎందుకు దాని మీద విచారణ జరిపి చర్యలు తీసుకుంటలేదు? ఇవన్నీ ఏకకాలంలో జరిగితే తెలంగాణ ప్రజలు కూడా నమ్ముతారు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అంతో కొంత నమ్మి ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చారు తెలంగాణ ప్రజలు. మరి ఆ ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చినది ఎందుకు ఇచ్చిరంటే వీళ్ళని మీ విచారణ చేసి వీళ్ళని లోపలేస్తారన్న మీ మీద ఓ నమ్మకంతో ఎనిమిది సీట్లు ఇచ్చారు. మీరుగా వీళ్ళని విచారణ చేయకుండా మీరు ఇట్లనే పబ్బం గడుపుకుంటా పోతే ఇక ఎనిమిది సీట్లు కూడా నెక్స్ట్ ఇక సున్నాకు మారే అవకాశం ఉంటుంది. మీరు కంపల్సరీ వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క కేసు కాదు, ఈయన అంటాడు ఫార్ములా కేసు గురించి ప్రెస్ మీట్ పెట్టి, ఏం కేసు అది? లొటపీస్ కేసు అంటాడు. ఏం భాష అది? ఏం లొటపీస్ కేసు? దమ్ముంటే అరెస్ట్ చేసుకోమను అని మాట్లాడతాడు. నిజంగా నీకు దమ్ముంటే నువ్వు కోర్టుకు పోవద్దు. కోర్టుకు పోకుండా ఒక్క పిటిషన్ కూడా వేయొద్దు. స్టే ఆర్డర్ స్టే ఆర్డర్ కోసం కానీ అది రద్దు చేయమని కాదు, దాని తర్వాత వేయమని, వాయిదా వేయమని ఇటువంటి పిటిషన్ లేదు. ఇక్కడనేమో పబ్లిక్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు ఏమని, దమ్ముంటే అరెస్ట్ చేసుకోమను చూద్దాం, అది లొటపీసుల కేసు నేనే చెప్పినది, ఆ, ఆ, న- నలభై మూడు కోట్లు ట్రాన్స్ఫర్ చేయమని నేనే చెప్పిన అంటాడు. అసలు రెండోసారి రెండో టర్ము ఆ ఫార్ములా కార్ రేసింగ్ స్టార్ట్ కాకముందుకైనా ఫండ్ ట్రాన్స్ఫర్ చేయించిండు. అసలు అదే సరే నువ్వు స్టార్ట్ అయినాక చెప్తావు చక్కదనం, అది స్టార్ట్ కాలేదు ఇంకా, స్టార్ట్ కాకముందుకే నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అయ్యేదానికి ఈ సంవత్సరమే వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయించిండు. ట్రాన్స్ఫర్ చేపిస్తే వెంటనే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఫండ్కు నలభై నాలుగు కోట్లు మళ్ళీ వాళ్ళు రిటర్న్ ట్రాన్స్ఫర్ చేశారు. ఏంటంటే ఇది అటు పంపి అక్కడ నుంచి ఇటు మలుపుకున్నాడు. దొంగ చే- చేసి ఆ డబ్బులు అక్కడనే ఉన్నాయి అని చెప్తుండు. నువ్వు అక్కడనే ఉన్నాయని చెప్తున్నావు, దొంగతనం చేసి ఎంక్వైరీ చేసినాక చెప్తున్నాడు అక్కడనే ఉన్నాయి డబ్బులు అని. ఎవడన్నా దొంగతనం చేసినాక పోలీసులకు దొరికినాక నేనెందుకు దొంగనైతే అన్నే ఉన్నాయి డబ్బులు అని అంటే ఊరుకుంటారా? ఇది కూడా గంతే. మరి అక్కడి నుంచి వచ్చినాయి కూడా ఆధారాలు సేకరించారు కదా, నీ పార్టీకి ఎందుకు ఫండ్ ఇచ్చిర్రు? నీదేమన్నా ప్రపంచంలో లేని పార్టీ? నీ పార్టీకే ఫండ్ ఇస్తందుకు మీ పార్టీ నుంచి ఏమన్నా దేశ సేవ చేసిరా మీ పార్టీ పోయి మొత్తం మీ పార్టీకి ఫండ్ ఇస్తందుకు? ఉన్నకాడికి దొంగలకు మళ్ళా ఫండ్ ఇస్తారు ఎవరన్నా? అన్నీ ఎంక్వైరీలో తేలుతాయి, ఏం కాదు. త్వరలో మూటా మూల్య చదువుకొని ఫార్ములా ఈ కార్ రేసులో ఖచ్చితంగా కేటీఆర్ జైలు పోతాడు, నూటికి నూరు శాతం జైలుకు పోతాడు, పంపించాల్సిందే. పంపకుంటే ప్రభుత్వానికి మచ్చొస్తుంది. ఏ ప్రభుత్వానికి? ఈ కార్ రేసు ఈడీ చేతిలో ఉంది, ఈడీ కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నది కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి మచ్చొస్తుంది. వాళ్ళు కనుక వీళ్ళ మీద చర్యలు తీసుకోకుంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పేసి తేట తెల్లం అయిపోతుంది. ఇక దానికి ఇంకా వేరే సాక్ష్యాలు చూపించాల్సిన అవసరం కూడా లేదు.